ప్రార్థించండి పాల్గొనండి యేసు రక్షించును యేసు స్వస్థపరచును హోసన్నా హోసన్నా మినిస్ట్రీస్ వారి నలభై ఎనిమిదవ అంతర్జాతీయ గుడారాల పండుగ హోసన్నా మినిస్ట్రీస్ వారి నలభై ఎనిమిదవ అంతర్జాతీయ గుడారాల పండుగ తేదీ రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి మార్చ్ తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం వరకు స్థలం దయాత్రం లేమల్లే ఆంధ్రప్రదేశ్ పరలోకపు మహిమను ప్రత్యక్షంగా చూసే తరుణం లక్షలాది స్వరాలతో బలమైన ఆరాధన నూతన సంగీతం హృదయాలను మార్చే పరిశుద్ధాత్మ దేవుని వాక్య సందేశం క్రైస్తవ ప్రపంచంలో ఓ ప్రభంజనం స్వారీ నలభై ఎనిమిదవ అంతర్జాతీయ గుడారాల పండుగ కుటుంబ సమేతంగా రండి పరలోకపు దీవెనలు పొందుకోండి వివరాలకు సంప్రదించండి హోసన్నా మినిస్ట్రీస్ గుంటూరు